LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం కోట ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం జగనన్నకు చెబుదాం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి Kiran Kumar, Panchayati Raj divisional executive engineer, housing board executive engineer, CDPO, MRO, MPDO పలువురు అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా RDO Kiran Kumar మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమం 1902 టోల్ ఫ్రీ నంబర్ ద్వారా చేపట్టిందని, ఎవరైనా వ్యక్తులు తమ సమస్యలను నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయవచ్చని, అలా ఫోన్ కాల్ ద్వారా తెలియజేసిన సమస్యలను 6 రకాల పరిష్కార మార్గాల ద్వారా ఆయా శాఖల అధికారులు పరిష్కరించి తదుపరి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచి జవాబుదారీతనంతో ఉన్నదని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం ద్వారా త్వరితగతిన తమ సమస్యలు పరిష్కరించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ కోటయ్య, ఎంపీపీ అంజమ్మ, పంచాయతీ సెక్రటరీలు, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన జగనన్నకు చెబుతామనే కార్యక్రమాన్ని ఈరోజు కోట మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. మనకు జగనన్నకు చెబుదామనేసి 1902 అనేసి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రజలు తమ సమస్యలన్నీ నేరుగా జగనన్నకు చెప్పడానికి కాల్ చేస్తున్నారు. ఒక ఫోన్ కాల్ వచ్చిన తర్వాత అది ఎవరి నుంచి వచ్చింది, ఏ ఫోన్ నంబర్ నుంచి వచ్చింది, వారి సమస్య ఏంటి, అది ఏ శాఖకు సంబంధించింది అని ఆ శాఖ అధికారులకి ఈ అప్లికేషన్, ఈ అర్జీ వెళ్ళడం జరుగుతుంది. ఆ శాఖ అధికారులు ఆ ఫోన్ నంబర్ని తీసుకొని అతనికి ఫోన్ చేసి ఆ అర్జీని తీసుకొని ఆ ఎక్కడైతే సమస్య ఉందో ఆ ప్రాంతానికి వెళ్ళి సమస్య ఒకరిదేనా లేదా ఇరువురి మధ్య ఉందా లేదా రెండు గ్రామాల మధ్య ఉందా అన్నీ చూసిన తర్వాత ఆ శాఖ అధికారులు వెళ్ళి అక్కడ 6 రకాల పరిష్కారాలు ఉంటాయి. ఆ పరిష్కారాల్లో 6 రకాల పరిష్కారాలు ఏ పరిష్కార మార్గానికి ఇది చెందుతుంది అనేసి వాళ్ళకి ప్రాపర్ ఎండార్స్మెంట్ ఇస్తూ దీన్ని క్లోజ్ చేస్తారు. ఒక ఫోన్ ద్వారానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వము జగనన్నకు చెబుతామనే కార్యక్రమాన్ని ప్రతి వారము బుధవారము మరియు శుక్రవారం ఈ 2 రోజుల్లో అన్ని మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసి అన్ని మండల స్థాయి అధికారులు, డివిజనల్ స్థాయి అధికారులతో, జిల్లా స్థాయి అధికారులతో ఈ సమస్యల్ని నోట్ చేసుకొని ఆ సమస్యలకి పరిష్కార మార్గం చూపించి, అంటే క్వాలిటీ డిస్పోజల్ ఉండాలి, క్వాంటిటీ డిస్పోజల్ కాదు, క్వాలిటీ డిస్పోజల్ ప్రకారము ఇవి చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అన్ని శాఖల అధికారులు ఉంటారు. ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా పంచాయతీ వారీగా ఈ అర్జీలు రాయడానికి సెక్రటరీ స్టాఫ్ ఉండి ఆ అర్జీలు తీసుకున్న తర్వాత వాటిని రిజిస్ట్రేషన్ కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు ఒక స్లిప్ ఇచ్చిన తర్వాత అది ఏ శాఖకు సంబంధించిందో ఆ శాఖకు బదలాయించి ఆ శాఖ అధికారులు దానిపైన చర్యలు తీసుకునే విధంగా ఈ జగనన్నకు చెబుదామనే కార్యక్రమాన్ని వాళ్లకు అర్జీదారులకు ప్రాపర్ ఎండార్స్మెంటు లేదా ప్రాపర్ పరిష్కారం చూపించడం జరుగుతుంది. అలా చూపిస్తూ ఒక ఈ కార్యక్రమాన్ని క్వాలిటీ డిస్పోజల్ అంటే అర్జీదారుడి యొక్క సంతృప్తి స్థాయిని ఎక్కువ చేసే విధంగా ఈ పరిష్కారం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు కోటలో.